నమస్తే అండి, నేను rajak.
హాయ్ భువనేశ్వరి గారు అండ్ హాయ్ పవన్ గారు. ఈ క్వశ్చన్ ఆన్సర్ కోసం రెండు రాష్ట్రాలు వెయిట్ చేస్తూ ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారితో మీ బాండింగ్ ఎప్పుడు?
ఒకసారి నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు I will never forget that moment. ఆ టైం అప్పుడు we were very very low and ఆయన నేనున్నాను మీకోసం అని నాతో మాట్లాడినప్పుడు that gave me a lot of strength, energy that there are good people around me to support me. ఆయన మేము ఎక్కడ ఉన్నాము అక్కడి వరకు ఆయన వచ్చి నేనున్నాను మీకోసం అని ఆ ధైర్యం ఇచ్చింది. నేను ఎప్పుడు ఆ ఒకేషన్ నేను ఎప్పుడు నా జీవితంలో మర్చిపోను.
నారా భువనేశ్వరి గారు మాట్లాడింది విన్నారు కదా. ఆమె మాట్లాడిన మాటలు వింటే తప్పనిసరిగా ఏ పార్టీ క్యాడర్ అయినా సరే ఎమోషనల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆ సిచ్యువేషన్ ఉన్న టైంలో ఎవరు లేరు. నిజం చెప్పాలంటే బీజేపీతో ఉన్నటువంటి దూరం ఆ రోజు స్పష్టంగా కనిపించింది. nara lokesh గారు ఇక్కడికి వస్తే అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషను, భువనేశ్వరి గారు, బ్రాహ్మణి గారు కార్యకర్తలు పడుతున్నటువంటి ఏదైతే సఫర్ ఉందో దాన్ని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి వీళ్ళు రంగంలోకి దిగారు. అలాంటి టైంలో వీళ్ళ వెనకాల అండా దండ ఎవరు లేరు. నారా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పంపించేశారు. టీడీపీ నాయకత్వం అంతా కూడా అప్పటికే అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, సబ్బం హరి గారిని అరెస్ట్ చేశారు, చింతకాయల అయ్యన్న పాత్రుడి గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా బీటెక్ రవి గారి మీద. సో ఇలా టీడీపీ పార్టీలో నోరు తెరిచి మాట్లాడేటువంటి ప్రతి నాయకుడిని ఏదో ఒక రకంగా ఇబ్బందులు గురి చేశారు ఆ టైంలో. ఆ టైంలో పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అంటూ ముందుకు వచ్చారండి. దాన్ని ఆమె ఈరోజు చెప్పిన మాటలు విన్న తర్వాత కొంతమంది ఉంటారు టీడీపీ పార్టీ క్యాడర్లో పవన్ కళ్యాణ్ గారిని ఈ రోజుకి కూడా కొంచెం తుంచి మాట్లాడి లేదంటే చులకనగా మాట్లాడే వ్యక్తులు ఇవి చూడండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి నెగిటివ్గా పోస్టులు వేసేటటువంటి వ్యక్తులు చూడండి. మీరు మరి ముఖ్యంగా వెబ్ ఛానల్స్లో ఒక రెండు ఉన్నాయి అనమాట, ట్విట్టర్ ప్రొఫైల్స్లో. ఒకటి వచ్చేసి వాళ్ళ పేర్లు చెప్పడం కరెక్ట్ కాదేమో, ఒకటి వచ్చేసి ఏంటంటే స్నాక్స్ బ్యాచ్, ఇంకోటి అయితే ఉందిలేండి. ఏమంటే వీళ్ళు ఎప్పుడూ కూడా జనసేన పార్టీకి టీడీపీ పార్టీలకి మధ్య ఒక చిచ్చు ఆఘాతం పెడదామని, మళ్ళీ వీళ్ళు సపోర్ట్కి వచ్చేసి ఎవరుకుంటారో టీడీపీ పార్టీ సపోర్ట్ బ్యాచ్ కాదనట్లేదు. కానీ ఈ వీడియోలు చూడండి, మీకు కొంచెం తెలుస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఇచ్చినటువంటి మోరల్ సపోర్ట్. గుర్తుపెట్టుకోండి, కడుపు ఆకలితో మండిపోతా వారం రోజుల పాటు తిండి లేకపోతే అప్పుడు ఇంట్లో ఉన్నటువంటి సద్దన్నం తీసుకొచ్చి పెరిగేసి ఇచ్చినా కానీ పరమాన్నం కంటే టేస్ట్గా ఉంటుంది. మీరు ఎన్ని బిర్యానీలు పెట్టినా ఆ టేస్ట్ ఆ టైంకి రాదు. అంత అలాంటి సిచ్యువేషన్ అన్నట్టు వాళ్ళది. సో నేను ఆనందం కొద్ది, కష్టంలో ఆనందం కొద్ది చెప్పా. సో అదే సేమ్ ఇక్కడే చూడండి, వీళ్ళు ఆ రోజున ఎంతో సఫర్ అవుతున్నారు. క్యాడర్ మొత్తం అతలాకుతలం అయిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిపోయారు, పార్టీ సర్వనాశనం అయిపోద్దేమో, ఆయన బయటికి రానియట్లేదు, ఆయనకి చివరాఖరికి నీళ్లు కూడా ఇవ్వట్లేదంట, అదేవిధంగా దోమలు కుడుతున్నాయంట, సో పెద్ద ఆయన అలాగే బండ మీద పడుకుంటున్నారంట, సో అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారంట. ఒకవేళ nara lokesh గారు వస్తే ఆయన అరెస్ట్ చేస్తారంట, నాయకులు ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారంట. అలాంటి ఒక సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మోరల్ సపోర్ట్ ఏదైతే ఉందో ఈ రోజున భువనేశ్వరి గారు గుర్తు చేసుకున్నారు. ఇలా గుర్తు చేసుకోవడం కూడా ఒక గొప్ప విషయం చెప్పాలి. ఎందుకంటే అంటే ఈ రోజులు ఎలా ఉంటాయంటే పరిస్థితులు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటటువంటి మనుషులు ఉన్న రోజులు, కలికాలం. మంచి చేసినా సరే ఆ మంచి సాయం పొందిన తర్వాత అతను నాకేం చేశాడు అని చెప్పేసి మాట్లాడేటటువంటి రోజులు. ఎందుకంటే వాళ్ళకేమైనా క్రెడిట్ వచ్చిద్దేమో, వాళ్ళకేమన్నా గౌరవం పెరిగిద్దేమో అని చెప్పేసి చూసేటటువంటి రోజుల్లో భువనేశ్వరి గారు ఇలా మాట్లాడడం ఏదైతుందో ప్రతి జనసేన పార్టీ కార్యకర్తకి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి ఆ గొప్ప పని కాలర్ ఎగరేసుకునేలా చేస్తుంది అనమాట. కాలర్ ఎగరేసుకునే ఆనాడు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడు గెలిచేసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరితో ఏదైతే ఒక సమావేశం ఏర్పాటు చేశారో అక్కడ చెప్పారు, చేతులు పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల్ని పవన్ కళ్యాణ్ గారు పట్టుకొని పెద్ద ఆయన చాలా అలసిపోయారు, చాలా నలిగిపోయారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆ మాట చెబితే ఆ చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరిగినాయి. అదేవిధంగా nara lokesh గారు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనికి ఆయన పాదాలకి నమస్కారం చేశాడు. అంటే చేయొచ్చో చేయకూడదు అనేది డిబేటబుల్ నెక్స్ట్ మ్యాటర్ అది. కానీ ఆ టైంకి చెప్పా కదా, మనం ఒక వారం రోజులు తిండి లేకుండా ఉత్త నీళ్లతో గడిపితే ఆ నకనకలాడే మంటకి చద్దన్నం తీసుకొచ్చి పెరిగేసి ఇచ్చినా సరే ఎంత పరమాణంలో ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ ఆ రోజు వాళ్ళకి క్రియేట్ అయింది. చంద్రబాబు నాయుడు గారికి, nara lokesh గారికి, ఆ కుటుంబ సభ్యులకి, ఆ కేడర్ మొత్తానికి, ఆ పార్టీ మొత్తానికి కూడా. అలాంటి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆ భరోసా ఏదైతే ఉందో, అదేవిధంగా ఇదే రాజమండ్రిలో పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వెళ్ళి భువనేశ్వర్ గారిని కలిసి, బ్రాహ్మణి గారిని కలిసి, మీకేం కాదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం కాదు, నేను చూసుకుంటాను, నేను ముందుండి నడిపిస్తాను అని చెప్పేసి ఒక భరోసానిచ్చి ఆ రోజున వాళ్ళకు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీని పవన్ కళ్యాణ్ గారు నెరవేర్చుకున్నారు. సో అదే అన్నమాట, కష్టకాలంలో ఎవరైనా ఏదైనా సాయం చేస్తే, చెప్పా కదా ఇంతకుముందు, అది దాన్ని చెప్పుకోవడానికి కూడా ఇష్టపడరు చాలామంది. అలాంటిది భువనేశ్వరి గారు అలా ఆ స్థాయిలో ఉండి కూడా వాళ్ళు మళ్ళీ మరోసారి దాన్ని గుర్తు చేసుకుంటున్నారంటే నిజంగా వాళ్ళ యొక్క గొప్ప వ్యక్తిత్వానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా కూడా తక్కువ చేయట్లేదండి. సరే, టీడీపీ పార్టీలో కొంతమంది నాయకులు తక్కువ చేస్తున్నారు. ఇటీవల కాలంలో మచిలీపట్నంకి సంబంధించినటువంటి ఇసుకకి సంబంధించో, లేకపోతే తెనాలికి సంబంధించి, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇసుక ర్యాంపుకి సంబంధించి ఫోటోల విషయంలో, అదేవిధంగా అచ్చెన్నాయుడు గారికి సంబంధించినటువంటి ఒక బ్యానర్ ఫోటోల విషయంలో, సో పవన్ కళ్యాణ్ గారి ఫోటోల విషయంలో కింద ఉన్నటువంటి నాయకులు లేకపోతే అధికారుల అశ్రద్ధ తప్ప చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, nara lokesh గారు కానివ్వండి, ఎక్కడా కూడా అవమానించే ప్రయత్నం అయితే చేయట్లేదు ప్రస్తుతానికైతే. రాజకీయాల్లో ఎప్పుడు ఎలా జరుగుతాయో మనకైతే తెలియదు, బట్ ఏదైనా జరగవచ్చు అనే విషయాన్ని అయితే మీరు గమనించండి. ఈరోజు పొగిడిన నోట్లే రేపు తిట్టొచ్చు, సో అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది. అంటే భువనేశ్వర్ గారు రేపు ఉదయం తిడతారని నేనైతే అనట్లేదు, కానీ ఏంటంటే అలా ఉంది రాజకీయం అనేది. రాజకీయం కోసం సొంత మనుషుల్నే చంపుకుంటున్నటువంటి రోజులు, అదేవిధంగా సొంత కుటుంబ సభ్యుల్నే దూరం జరుపుకుంటున్నటువంటి రోజులు ఈ రోజులు. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, భువనేశ్వరి గారు అవి గుర్తుపెట్టుకొని ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి అండని మర్చిపోకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి అడగంగానే స్పెషల్గా చెప్పడం ఏదైతే ఉందో అది జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక హ్యాపీ మూమెంట్గా భావించాల్సి ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆ టైంలో అదొక నాకైతే అనిపించేది, పవన్ కళ్యాణ్ గారిని నడి రోడ్డు మీద అడ్డగించడం, ఆ బారికేట్లన్నింటిని కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు తోసి అవతలేయడం, అదేవిధంగా నోవోటెల్ హోటల్లో పవన్ కళ్యాణ్ గారిని 3 రోజులు నిర్బంధిస్తే 3 రోజుల పాటు ఎండనక వాననక చలనక ఏది అనక అక్కడే నిలబడి, అక్కడే కలబడి, అక్కడే కూర్చొని పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన అక్కడి నుంచి విజయవాడ వచ్చే వరకు కూడా కంటికి రెప్పల అభిమాన గణం ఆయన వెనకాల నిలబడింది. సో అసలు ఇలాంటి రాజకీయాలు మళ్ళీ భవిష్యత్తులో జరుగుతాయో లేదో నాకు ఒక బిగ్గెస్ట్ డౌట్ అనమాట. ఎందుకంటే అదే ఒక రివెంజ్ Politics, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాజకీయాలకి, ఆయన చేసినటువంటి రివెంజ్ Politics కి ఎదురు తిరిగి కలబడి నిలబడినాడు పవన్ కళ్యాణ్ గారు. అది వైజాగ్లో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణ బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్లో కావచ్చు. సో ఇవన్నీ చూస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు trend setter, is not a trend follower, trend setter అన్నమాట. భువనేశ్వర్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. టీడీపీ ఫ్యాన్స్, టీడీపీ అభిమానులు, అదేవిధంగా టీడీపీ పార్టీ క్యాడర్ అంతా కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఇది కాలర్ ఎగరేసుకునేటటువంటి న్యూస్గా నేనైతే చెప్తాను అనమాట. చాలా హ్యాపీ మూమెంట్, చాలా బాగుంది.